అందరికీ నమస్కారం అండి. పోరుకు గట్టిన అరక, చరిత్ర దున్నిన శలక, నిన్ను కన్న ఆ సింతమడక నిలిచి ఉంటది కడదాకా అని kcr గురించి ఒక పాటలో రాశాను నేను. ఆ మూడు అక్షరాలు చాలు, kcr అన్న ఆ మూడు అక్షరాలు చాలు. ఈరోజు ఎంత ధైర్యంగా ఎంత పెద్ద బాధ్యత మోస్తున్నాడు తమ్ముడు రాకేష్. వచ్చి విచ్చేసిన అతిథులందరినీ చూస్తే మీకు అర్థం కావచ్చు ఎంతమంది ఆప్తులు, ఎంతమంది రా రాకేష్ మంచి కోరుకునే వాళ్ళు అందరూ ఇక్కడికి వచ్చి ఆశీర్వదించారు, అందరూ సినిమా గురించి మాట్లాడారు. ఒక నిజాయితీతో చేసినటువంటి ప్రయత్నం ఇది. ఒక మంచి మనిషికి మంచి ఫలితం వస్తుందని మనస్ఫూర్తిగా నమ్ముతున్నా నేను. ఈ ఇరవై రెండుకు వచ్చే ఈ సినిమాను అందరూ అటు ఆంధ్ర ఇటు తెలంగాణ తెలుగు ప్రేక్షకులందరూ ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుతూ, రాకేష్ నాకు మిమిక్రీ ఆర్టిస్టుగా ఉన్నప్పటి నుంచి ఇప్పటిదాకా తెలుసు, తన ప్రయాణం నా కళ్ళ ముందు సాగిన ప్రయాణం అది. అట్లాగే మా సుజీ, మా సుజాత ఇద్దరు నా వరంగల్కు చెందిన వాళ్ళు కావడం నిజంగా నాకు ఇంకా అధిక ప్రేమ. అందుకే ఈ సినిమాలో అన్న ఒక ఊరు పల్లెటూరు లాంటి ఒక మంచి పాట కావాలి, బలగం సినిమాలో నువ్వు రాసినట్టు ఒక మంచి పాట కావాలి, బంజారా సంస్కృతి వాళ్ళ మీద బంజారాల గురించి ఇంకా అసలు ఎవ్వరూ చెప్పని విధంగా ఒక మంచి పాట కావాలి అంటే రాసే అవకాశం నాకు దొరికింది. దానికి వరసగట్టిన మా అన్న చిన్నిచరణ్ అన్న, మా అందరికీ సీనియరు, మా అందరికీ ఒక బాట వేసిన వాడు. ఎన్నో సక్సెస్లు చూసి ఎన్నో పెద్ద పెద్ద సినిమాలకు రాసి తర్వాత మ్యూజిక్ డైరెక్టర్గా అవతరించి ఎన్నో హిట్ పాటలకి మ్యూజిక్ చేసినటువంటి మా చరణ్ అర్జున్ అన్న. అర్జునుడు విజయుడిగా మారినట్టు చిన్ని చరణ్ చరణ్ అర్జునుగా మారి తర్వాత అన్ని విజయాలే అన్నకు వంతున్నాయి. మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలన్నా. ఈ సినిమాలో నిజంగా నాకు ఎంతోమంది పెద్దల నుంచి, తర్వాత విలేకరుల దగ్గర నుంచి, కవి గాయకుల దగ్గర నుంచి ఈ పాటకు మంచి అభినందనలు దొరికాయి. నాకు బాగా నచ్చినట్టుగా ఒక లంబాడా సంస్కృతి, బంజారా సంస్కృతికి అంకితం ఇచ్చే పాట రాయడం జరిగింది. బుట్టలు అల్లినట్టు గట్టి దుసరి తీగే, బంధం వీడిపోదు అచ్చం మాలాగే, గోధుమ మొలకలయ్య మేము సెల్లెల కాళ్ళు మొక్కుతాము, సుట్టం గలుసుకుంటే సూడు సంతలోనే, దుఃఖం బెడతమంట ఊరు దలుసుకోనే, మోటుగా ఉన్నగాని ఒళ్ళు కరిగి కాల్వలయ్యే కళ్ళు, పెండ్లైనా సావైనా పాటే తోడు, మేం కలలైనా ఎవ్వరికి చెయ్యం కీడు, మంచిని నేర్పించిన సేవాలాల్ దేవుడు, రామ్ రామని మొక్కే మర్యాదను చూడు అని వాళ్ళ సంస్కృతి గురించి రాసే మంచి అవకాశం దొరికింది. ఈ అవకాశం ఇచ్చినందుకు గాను రాకేష్కు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, విచ్చేసిన అందరికీ, రాకేష్ పట్ల ప్రేమ చూపించిన మీ అందరికీ రాకేష్ తరఫున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ సినిమా గొప్ప విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుతున్నా.